అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-7 విందాం. పద్మ, శ్రావ్య ఇద్దరు పిల్లల రూమ్ నుండి బయటకొచ్చి మెట్లెక్కుతూ ఉండగా పైన వినోద్తో మాట్లాడుతున్న హర్షను చూసి ఇతను ఇక్కడేం చేస్తున్నాడు అనుకుని పద్మను పిలిచి, అక్క అక్కడున్నాడే అతనెవరు అని పద్మ వైపుకు తిరిగి హర్ష వైపు చూపించింది. కానీ కరెక్ట్గా అప్పుడే హర్ష మొబైల్ రూమ్లో మోగుతుండడంతో 1 minute అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు హర్షతో మాట్లాడుతూ వెనక్కి తిరుగున్న వినోద్ ఇప్పుడు ముందుకు తిరగడంతో శ్రావ్య తన గురించి అడుగుతోందనుకుని వినోద్ని చూసి, అతను మన మావయ్య గారి తమ్ముడు కొడుకు అని ఆ అబ్బాయి పేరు చెప్తుండగా ఇంతలో సుశీల గారు అక్కడికొచ్చి, అమ్మా పద్మ, శ్రావ్యని త్వరగా తీసుకెళ్ళి రెడీ చేయి అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ మాట విన్న శ్రావ్య, రెడీ చేయడం ఏంటక్కా అని అడిగింది ఏం అర్థం కాక. ఆ మాటకి పద్మ నవ్వి శ్రావ్యని తీసుకుని పైకి వెళ్ళి, శ్రావ్య ఈరోజు మీకు ఫస్ట్ నైట్, సో త్వరగా ఫ్రెష్ అప్ అయ్యిరా, రెడీ చేస్తాను అంది. ఆ మాటకి శ్రావ్య, వాట్, ఏమంటున్నారక్కా, మాకు ఫస్ట్ నైట్ ఏంటి? ఈ పెళ్ళి ఎలా జరిగిందో మీకు కూడా తెలుసు కదా, అలాంటప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఎందుకక్కా అంది కొంచెం టెన్షన్గా. ఆ మాటలకి పద్మ, పెళ్ళి ఎలా జరిగినా తర్వాత జరగాల్సినవి ఖచ్చితంగా జరగాలి. అత్తయ్య గారు ఆల్రెడీ మీ అమ్మగారు వాళ్ళకు కూడా చెప్పేశారంట, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సో నువ్వు ఇంకేం ఆలోచించకుండా వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని పంపించేసింది శ్రావ్యని. ఇంకా మాటలకి శ్రావ్య ఇంకేం మాట్లాడినా ఒప్పుకోరని తెలిసి తను ఫ్రెష్ అయ్యి వచ్చాక పద్మ చాలా అందంగా రెడీ చేసింది శ్రావ్యని. రెడీ చేసిన తర్వాత శ్రావ్యని చూసి పద్మ, శ్రావ్య నువ్వు మామూలుగానే చాలా అందంగా ఉంటావు, ఇప్పుడు ఈ గెటప్లో ఇంకా అందంగా ఉన్నావు. పాపం మా మరిది గారు నిన్ను ఇలా చూస్తే అటు అమ్మాయిని తలుచుకుని నిన్ను దగ్గరే తీసుకోలేక, అలాగే ఇంత అందంగా ఉన్న నిన్ను చూసి దూరంగా ఉండలేక పాపం బిడ్డ అల్లాడిపోతాడేమో అని నవ్వింది పద్మ. ఆ మాటలకు శ్రావ్య కూడా బ్లష్ అవుతూ నవ్వుకుంది. ఆ తర్వాత పద్మ, సరే శ్రావ్య ఉండు, నేను భోజనం తీసుకొస్తాను నీకు అని చెప్పి కిందకు వెళ్ళిపోయింది. పద్మ వెళ్ళిపోయాక శ్రావ్య, దేవుడా ఏంటి నాకిది, ఇప్పటి వరకు కట్టుకున్నోడి పేరు తెలియదు, ఫేస్ కూడా చూడలేదు, కానీ అప్పుడు ఫస్ట్ నైట్ అంట. అవును, ఇంతకీ నా భర్తగారు ఎలా ఉంటారు, నా డ్రీమ్ బాయ్లా ఉంటారా ఉండరా అని అనుకోగానే సడన్గా హర్ష గుర్తుకొచ్చాడు తనకి. అందుకు వెంటనే, చిచి ఏంటిది, నా డ్రీమ్ బాయ్ని తలుచుకోగానే ఆ ఇడియట్ గుర్తుకొచ్చాడు. హో, అతను నా డ్రీమ్ బాయ్లా ఉన్నాడు కదా, అందుకే గుర్తొచ్చుంటాడు. నిజం చెప్పాలంటే నేను ఊహించిన దానికంటే చాలా బాగున్నాడు అనకూడదు, కానీ కిర్రాకున్నాడు పిల్లాడు. చిచి, నేనేంటి ఈ టైంలో నా భర్తగారి గురించి ఆలోచించకుండా ఆ ఇడియట్ గురించి ఆలోచిస్తున్నాను, అమంగళం ప్రతిహతమవుగాక అని డ్రమాటిక్ స్టైల్లో అనుకుని, దేవుడా ఈ పాపిని క్షమించు తండ్రి అని చెంపలు వేసుకుంది శ్రావ్య. ఇంతకీ నా భర్తగారు ఎలా ఉంటారో, అసలే డబ్బున్న వాళ్ళు కెరీర్లో సక్సెస్ అయి ఏజ్ బార్ అయ్యే వరకు పెళ్లి చేసుకోరంట.
నేను కూడా అలాంటి వాళ్ళని చాలామందిని చూశాను. ఈ లెక్కన చూస్తే నా భర్త గారికి ఒక 35 సంవత్సరాలుండి ముందు పొట్ట వెనకాల బట్టతల వేసుకుని ఉండరు కదా. అసలే భార్యాభర్తల్లో ఒకరు అందంగా ఉంటే వేరే వాళ్ళు క్వైట్ ఆపోజిట్గా ఉంటారు మ్యాక్సిమం. ఆ లెక్కను చూసినా మనమే చాలా అందంగా ఉంటాం కాబట్టి ఆయన ఖచ్చితంగా అలానే ఉంటారేమో అనుకుని వాళ్ళ ఫ్రెండ్స్ పెట్టిన శాపనార్థాలే నిజమయ్యాయని ఏడుపుముఖం పెట్టుకుంది శ్రావ్య. మళ్ళీ తనే, అయినా నేనేంటి ఇంత చీప్గా ఆలోచిస్తున్నాను? ఆయన ఎలా ఉన్నా ఆయన నా భర్త, నా భర్తే నా దైవం. ఆయన ఎలా ఉన్నా జీవితాంతం ఆయన నేను ప్రేమిస్తూనే ఉంటాను. ఆయన కష్టసుఖాల్లో ఆయనకు తోడుగా ఉంటాను. ఆయన నన్ను యాక్సెప్ట్ చేసినా సరే చేయకపోయినా సరే జీవితాంతం ఆయన కోసం నేను వెయిట్ చేస్తూనే ఉంటాను. అలానే వీలైనంత త్వరగా నా భర్తగారిని మార్చుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటానని అనుకుంటూ ఆయన ఎలా మార్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో అక్కడికి వచ్చిన పద్మ, ఏంటి కో సిస్టర్ గారు చాలా డీప్గా ఆలోచిస్తున్నారు, మా మరిది గారి గురించేనా అని అడిగింది నవ్వుతూ. ఆ మాటలకి శ్రావ్య, హా అవునక్క, ఆయన కోసమే, ఆయన ఎలా మార్చాలా అని ఆలోచిస్తున్నాను అంది. శ్రావ్య మాటలకి పద్మ, మీ ఆయన్ని మార్చడానికి చాలా టైం ఉంది కానీ ముందు భోజనం తిను, టైం అవుతోంది అని చెప్పి ప్లేట్ శ్రావ్యకి ఇచ్చింది. ఇక్కడ ప్రణయ్ హర్షను రెడీ చేశాక ఇద్దరూ భోజనం చేశారు. ఆ తర్వాత సుశీల గారు విజయ్ గారు ఇద్దరు హర్షను ఆశీర్వదించారు. సుశీల గారు హర్షతో మాట్లాడుతూ, కన్నయ్య, నీకు నా మీద చాలా కోపంగా ఉందని నాకు తెలుసు. నువ్వు ఆ కోపాన్ని ఆ అమ్మాయి మీద చూపించకు. ఏం చేసినా నేనే చేశాను, సరేనా? నీ వల్ల తను బాధపడిందని నాకు తెలిస్తే ఇక ఈ అమ్మ నీతో ఎప్పటికీ మాట్లాడదు, గుర్తుపెట్టుకో అంది. ఆ మాటలకి హర్ష, నాకు తెలుసుమా, నువ్వు వీళ్ళకి చెప్పినప్పుడు నేను అంతా విన్నాను. ఇందులో అమ్మాయి తప్పు లేదని తెలిసి నేనెందుకు ఆ అమ్మాయిని బాధ పెడతాను? కానీ ఒక్కటి, ఆ అమ్మాయిని నేను నీ జీవితంలో యాక్సెప్ట్ చేయలేను. దీనికి నేను నీ మాట కూడా విన్ను. హర్ష మాటలకు సుశీల గారు, సర్లే కన్నయ్య, ఆ దేవుడు ఎలా రాసి పెడితే అలానే జరుగుతుంది. కానీ నాన్న ప్రణయ్, కన్నయ్యని తీసుకెళ్ళు, టైం 10 అయిపోయింది అప్పుడే అన్నారు ఆవిడ. ఆవిడ మాటలు విన్న హర్ష, అవసరం లేదు, నేను వెళ్ళగలను అని ప్రణయ్ దగ్గర కీ తీసుకుని అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయి డెకరేషన్ అంతా చూసి తనకి చాలా చిరాగ్గా అనిపించి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. పద్మ శ్రావ్య తినేశాక వాళ్ళ అత్తమామల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం ఇప్పించి హర్ష రూమ్కి తీసుకెళ్ళి లోపలికి పంపించి వెళ్ళిపోయింది. అక్కడ లోపలికి అడుగుపెట్టిన శ్రావ్య రూమ్ మొత్తం చూస్తూ ఉంది. అక్కడెక్కడా హర్ష తను కనపడకపోవడంతో పైకి చూస్తూ, దేవుడా, ఏంటి నాకు ఈ పరిస్థితి? ఈ జనరేషన్లో అందరూ boy friends, dating, living relation అంటూ ఫాస్ట్గా పరిగెడుతుంటే నాకు మాత్రం ఇప్పటి వరకు కట్టుకున్నాడు ఫేస్ కాదు కదా, అట్లీస్ట్ పేరు కూడా తెలియదు. ఈ జనరేషన్లో మొగుడిని ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ గదిలో చూసేదాన్ని నేనే అయ్యుంటాను. పోనీ ఫొటోస్లో అయినా చూద్దామంటే ఈయన గారు ఒక్క ఫోటో కూడా లేదు ఇంట్లో. ఉన్న ఒక్క ఫోటో కూడా చిన్నప్పటిది ఉంది. అది కూడా ఫ్యామిలీ ఫోటోలో ఉంది కాబట్టి గుర్తుపట్టగలిగాను. బహుశా ఆయనకు ఫొటోస్ అంటే ఇష్టం లేదనుకుంటా. అయినా తప్పు నాదేలే, పెళ్లిలోనే ఆయన చూసుంటే నాకు ఇన్ని తిప్పలు తప్పేవి కదా. అప్పుడు అమ్మ వాళ్ళ టెన్షన్లో ఉండిపోయి ఆయన చూడాలన్న ఆలోచన కూడా లేనంతగా ఉండిపోయాను.
అబ్బా, ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈయన? వచ్చేంతసేపు అవుతోంది. అయినా ఇప్పటికీ కూడా ఇతగాడి దర్శనం అవ్వలేదని రూమంతా ఒకసారి చూద్దామని పాల గ్లాస్ టేబుల్పై పెట్టబోయి, అయినా ఇప్పుడు ఆయన నాపై కోపంగా ఉండుంటారు కదా, అసలే ఈ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చూసి ఇంకా కోపంగా ఉండుంటారు. ఇప్పుడు కానీ నేను ఆయనకి పాలిస్తే పాత సినిమాల్లో టార్చర్ మొగుళ్ళ ఈ పాలను నేలకేసో లేక నా ముఖానికేసో కొట్టినా కొడతారు. అవసరమా మనకి? అనవసరంగా పాలు వేస్ట్, అదేదో మనమే తాగేస్తే అనుకుని, మరీ ఇంత ఒట్టిగా తాగాలా, కొంచెం బూస్ట్ తెచ్చుకున్నా బాగుండేది, సర్లే ఈసారికి ఇలా కానిచ్చేద్దాం అని పాలు తాగేసి గ్లాస్ టేబుల్ పైన పెట్టేసి, నా భర్తగారు ఇంతకీ అని రూమ్ అంతా చూసి వాష్రూమ్లో కూడా లేకపోవడంతో అసలు ఈయన వచ్చారా లేదా, ఛ ఈయన్ని ఎప్పటికి చూస్తానో ఏంటో, ఫేస్ తెలియకపోతే తెలియపోయింది, అట్లీస్ట్ పేరైనా తెలుసుకుందాం, ఎలాగో బెడ్ పైన సింబల్ వేసి పేర్లు రాసి ఉంటారు కదా అనుకుని బెడ్ దగ్గరకు వచ్చి చూసింది. కానీ అక్కడ చూసి, ఛ ఈ డెకరేషన్ చేసినోడికి కూడా మా పేర్లు తెలియదనుకుంటా, అందుకే రాయలేదు అని అనుకుంటూ సడన్గా తన వెనక ఎవరో ఉన్నట్టుగా అనిపించి వెనక్కి తిరిగి తన ఎదురుగా ఉన్న హర్షం చూసుకోకుండా తన తగులుకుని పడిపోతూ సపోర్ట్ కోసం హర్ష కాలర్ పట్టుకోవడంతో ఇద్దరూ కలిసి బెడ్ పైన పడ్డారు. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది. శ్రావ్య టెన్షన్లో కళ్ళు మూసుకునే ఉండడంతో హర్షం చూడలేదు. హర్ష శ్రావ్య చెవి దగ్గరికి వెళ్ళి హస్కీగా, ఎలానో ఇద్దరం పొజిషన్లోనే ఉన్నాంగా, ఇక లేటెందుకు, స్టార్ట్ చేసేద్దామా అంటూ శ్రావ్య చెవిపైన చిరుముద్దు పెట్టాడు. వెంటనే శ్రావ్య ఆ అని అరుస్తూ టెన్షన్తో వెంటనే కళ్ళు తెరిచింది. ఆ వెంటనే పవర్ కట్ అయింది. శ్రావ్య అరవడంతో హర్ష నోరు మూసేసి, ఏ మెంటల్ ఎందుకు అరుస్తున్నావు అనగానే అప్పుడు అర్థమైంది తనకి. ఇందాక హర్ష తన చెవి దగ్గరకు వచ్చి మాట్లాడడం, ముద్దు పెట్టడం అదంతా తన ఊహని. ఆ తర్వాత హర్షనే సారీ సారీ నేను కావాలని చేయలేదు అని అనడంతో ఆ మాట విన్న శ్రావ్య, అదేంటి ఈయన నాకు సారీ చెప్తున్నాడు, అదంతా నా ఊహ కదా అని అనుకుంటూ హర్ష వాయిస్ గుర్తుపట్టడం మర్చిపోయి ఎందుకు సారీ చెప్తున్నాడబ్బా అని ఆలోచిస్తూ ఉంది. శ్రావ్య గదిలోకి వచ్చినప్పటి నుంచి అసలు ఏమైందో ఇప్పుడు హర్ష వెర్షన్లో చూద్దాం. బాల్కనీలో ఉన్న హర్ష రూమ్లో డోర్ వేసిన శబ్దం రావడంతో రూమ్లోకి చూశాడు. అందంగా తయారై వచ్చిన శ్రావ్యను చూడగానే ఒక్క క్షణం మనసు అదుపు తప్పింది అతనికి. ఎంత అందంగా ఉంది అని అనుకోకుండా ఉండలేకపోయాడు. ఆ తర్వాత తను ఏం చేస్తుందా అని చూస్తూ ఉన్నాడు. తన రూమ్లోకి రావడం, అలాగే తను మాట్లాడుకున్నవన్నీ వింటూ నవ్వుకుంటూ ఉన్నాడు. ఈ అమ్మాయి భలే అల్లరి పిల్లలా ఉందే అని అనుకుని ఇంకా చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ చూసేసరికి శ్రావ్య బెడ్ వైపే చూస్తుండడంతో అది చూసిన హర్ష, ఏం చూస్తుందబ్బా అక్కడ, అక్కడ చూడ్డానికి అంత ఇంట్రెస్టింగ్గా ఏముంది అనుకుని శ్రావ్య దగ్గరకు వెళ్ళి తన వెనక్గా చూస్తూ ఉన్నాడు తను కూడా. కరెక్ట్గా అప్పుడే శ్రావ్య వెనక్కి తిరగడం, ఇద్దరూ కలిసి బెడ్ పైన పడడం జరిగింది. దాంతో భయంతో కళ్ళు మూసుకున్న శ్రావ్య చాలా క్యూట్గా కనిపిస్తోంది హర్షకి. కొన్ని క్షణాలు తను అలానే చూస్తూ ఉండగా హర్ష చూపు శ్రావ్య లిప్స్కి అందంగా అంటుకున్న పాలచుక్కలపైన పడింది.
ఆ లిప్స్ హర్షని చూసి నన్ను లిక్ చేయి అని ఊరిస్తుంటే తనేదో ట్రాన్స్లో ఉన్నట్టు శ్రావ్య లిప్స్ దగ్గరకు వస్తున్నాడు. అంతే, డ్రీమ్లో ఉన్న శ్రావ్య గట్టిగా అరవడంతో హర్ష ట్రాన్స్ నుంచి బయటకొచ్చి తన నోరు మూసేసి తను కిస్ చేయాలనుకోవడం శ్రావ్యకు తెలిసిపోయిందేమో అనుకుని శ్రావ్యకు సారీ చెప్పాడు. కానీ ఇదేమీ తెలియని శ్రావ్య ఈయన నాకెందుకు సారీ చెప్తున్నాడు అనుకుని హర్షతో, ఏమండి మీరిప్పుడు నాకెందుకు సారీ చెప్తున్నారు అని అడగడంతో ఆ మాటలకి హర్ష, అంటే ఈ అమ్మాయి నేను కిస్ చేయాలనుకోవడం చూడలేదా అనుకుని, ఆహా అదేం లేదు, మామూలుగానే ఏదో ఆలోచిస్తూ అనేశాను అంతే అన్నాడు. హర్ష మాటలకి శ్రావ్య, ఓహో అవునా సరే అని, బాబోయ్ ఏమండి ముందు నా మీద నుంచి లేస్తారా, మోయలేక చస్తున్నాను, ఊపిరి ఆడడం లేదు అనగానే వెంటనే హర్ష లేచి కూర్చుని, ఛ నేనేంటి లేవకుండా పిల్లకల బల్లిలా తుక్కుపోయాను, ఈ అమ్మాయిలో ఏముందో కానీ మ్యాగ్నెట్లా అట్రాక్ట్ చేసేస్తోంది. ఈ అమ్మాయితో ఎంత క్లోజ్గా ఉన్నా పరాయి అన్న ఫీలింగ్ కానీ చిరాకు కానీ రావడం లేదు నాకు. ఇంకా చెప్పాలంటే తనతో ఉన్నా తన మాటలు వింటున్నా చాలా బాగుంది. ఒకవేళ తను నా వైఫ్ కాబట్టి నాకు అలా అనిపిస్తుందేమో అని ఆలోచిస్తూ ఉంటే శ్రావ్య కూడా లేచి హర్ష పక్కనే కొంచెం దూరంగా కూర్చుని ఏవండి అని సాగదీస్తూ మీరెలా ఉంటారండి అని అడిగింది. శ్రావ్య అలా అడగడంతో హర్ష, హో ఈ తింగరపిల్ల ఇంకా నన్ను చూడలేదు కదా, దీన్ని ఒక ఆట ఆడుకుందాం అనుకుని మామూలుగా మాట్లాడితే ఇందాక డాష్ ఇచ్చిన వాడిగా గుర్తుపట్టేస్తుంది అనుకుని తనకు మిమిక్రీ రావడంతో వాయిస్ మార్చి, అదేంటి అలా అడుగుతున్నావు, పెళ్లిలో నన్ను చూసే ఉంటావు కదా అని అడిగాడు హర్ష. హర్ష మాటలకి శ్రావ్య, అంటే మరేమోనండి, నేను మా పేరెంట్స్ గురించిన టెన్షన్లో మిమ్మల్ని అసలు చూడనే లేదు అంది శ్రావ్య. ఆ మాటలకి హర్ష యాక్ట్ చేస్తూ, వాట్, నువ్వు నన్ను చూడలేదా? అయ్యో ఎంత తప్పు చేశావు, నువ్వు నన్ను చూసుంటే అసలు ఈ పెళ్ళే చేసుకుని ఉండేదానివే కాదు తెలుసా అన్నాడు హర్ష. ఆ మాటలకి శ్రావ్య, ఏంటి మిమ్మల్ని చూసుంటే పెళ్లి చేసుకుని ఉండేదాన్ని కాదా అంటే ఏంటి మీ ఉద్దేశ్యం, మీరు ఏం చెప్తున్నా నాకు అసలు అర్థం కావడం లేదు అంది. ఆ మాటలకి హర్ష, నేనేమంటున్నానంటే నేను అస్సలు బాగోనని చెప్తున్నాను. ఆ మాటలకి శ్రావ్య, హా పర్లేదు, మీరెలా ఉన్నా మీకు ఏజ్ బారై ముందు పొట్ట వేసుకుని వెనకాల బట్టతలు వేసుకుని అయితే మాత్రం ఉండరు కదా, నిజమే కదా నేను చెప్పేది? ఇలా ఎందుకు అడుగుతున్నానంటే నా ఫ్రెండ్స్ దొంగ మొహాలు, నేను మా కాలేజ్ బ్యూటీ కావడంతో నాకు చాలామంది వచ్చి ప్రపోజ్ చేసేవారు. నేనేమో అందరికీ నో చెప్పేదాన్ని. వాళ్ళేమో ఇలా అందరికీ నో చెప్పే బదులు ఎవరో ఒకరిని యాక్సెప్ట్ చేసేస్తే ఇక మిగతా వాళ్ళు నీ వెంట పడరు కదా, ఎందుకు అందరినీ అలా నీ వెంట తెప్పించుకుంటున్నావు అనేవారు. కానీ నేనేమో అలా ఎలా ఒప్పేసుకుంటాను, మనం మన సోల్మేట్ని చూస్తే మనం వాళ్ళ కోసమే పుట్టామేమో అనిపించాలి. నాకేమి ఇప్పటి వరకు ఎవరిని చూసినా అలాంటి ఫీలింగ్ కలగలేదు.
అందుకే నేను యాక్సెప్ట్ చేయలేనని చెప్పాను. కానీ దానికి వాళ్ళేమో, నువ్వు నీ పిచ్చి ఫ్యాంటసీలు, ఈ జనరేషన్లో అలాంటివి ఏం జరగవు, ప్లీజ్ మా బ్రదర్స్లో ఎవరో ఒకరికి ఎస్ చెప్పవే, వాళ్ళు రోజు మమ్మల్ని వాళ్ళ గురించి నీకు చెప్పమని మా బుర్ర తినేస్తున్నారు అన్నారు వాళ్ళు. దానికి నేనేమో, నో, ఇప్పుడు వాళ్ళు మీ బ్రదర్స్ కదా అని ఒప్పేసుకుని నా ఫ్యూచర్ హస్బెండ్కి అన్యాయం చేయమంటారా అని అడిగాను. దానికి ఆ దొంగ మొహాలు, పెంట మొహాలు, చింపి జుట్టు సూరమ్మలు అని తిడుతూ ఉంటే హర్షకు చాలా నవ్వొస్తుంది. కానీ బయటపడకుండా నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని లోపలే నవ్వుకుంటూ శ్రావ్య చెప్పేది వింటూ ఉన్నాడు. నువ్వందరినీ అంత ఏడిపిస్తున్నావు కదా, చూడు నీకు ఖచ్చితంగా నీకు ఏజ్ బార్ అయిపోయి ముందు పొట్టేసుకుని వెనకాల బట్టతలున్న పొట్టుమొగుడు వస్తాడని అన్నారు అంది ఏడు ముఖం పెట్టుకుంటూ. ఆ మాటలకు హర్ష తన నవ్వును అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుని, అయ్యో మీ ఫ్రెండ్స్ నీకు పెట్టిన శాపాలే నిజమయ్యాయే, ఎస్ నేను యాజ్ it ఈస్గా మీ ఫ్రెండ్స్ చెప్పినట్టే ఉంటాను అన్నాడు అతను. దానికి శ్రావ్య, నో నేను నమ్మను, మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు ఇందాక నా మీద పడినప్పుడు నాకు మీ పొట్ట తగలలేదు అంది. ఆ మాటకి హర్ష, హో అదా, నేను చాలా బరువుంటాను కదా, అందుకే నీకు ఇబ్బంది కలగకూడదని పొట్టని అట్టలా లోపలికి పెట్టేశానన్నమాట అన్నాడు వచ్చే నవ్వును ఆపుకుంటూ. ఆ మాటలకి శ్రావ్య అవునా అని డల్ ఫేస్ పెట్టుకుని మళ్ళీ ఏదో గుర్తుకు రావడంతో, అయినా కూడా నేను మిమ్మల్ని నమ్మను, ఎందుకంటే మావయ్య గారే ఇప్పటికీ యంగ్ అండ్ డైనమిక్గా ఉన్నారు, ఇక అత్తయ్య గారు కూడా సావిత్రి గారిలా భలే అందంగా ఉంటారు, అలాగే నేను బావగారిని కూడా చూశాను, ఆయనకిద్దరు పిల్లలున్నా కూడా అసలు అలానే లేరు, అలాంటిది మీరు ఇంకెలా ఉంటారు అని అడిగింది. ఆ మాటలకి హర్ష తన మనసులో ఇది దీని పిచ్చి లాజిక్లో అనుకుని, పేరెంట్స్ ఎలా ఉంటే పిల్లలు అలానే పుట్టాలని రూలేం లేదు, అండ్ నేను మా మేనమామ పోలిక, అందుకే నేను ఆయనలానే ఉంటాను. ఇక నా ఏజ్ దగ్గరకు వస్తే నాకు 36, మా అన్నయ్య నా మీద 2 సంవత్సరాలు పెద్దవాడు అంతే, వాడు అమ్మ వాళ్ళ పోలిక, అండ్ అలాగే డైలీ జిమ్ చేస్తాడు కాబట్టి అలా ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా అని అడిగాడు. దానికి శ్రావ్య హా అర్థమైంది అని కొంచెం డల్గానే చెప్పింది. ఆ మాటలకి హర్ష, నువ్వు నీ ఫ్యూచర్ హస్బెండ్ గురించి చాలా కళ్ళకని ఉంటావు కదా, నా భర్త ఇలా ఉండాలి అలా ఉండాలి అని. హర్ష మాటలు విన్న శ్రావ్య హా అవును కన్నాను అంది. ఆ మాటకి హర్ష, అయితే నేను ఒకటి చెప్తాను, ఏమీ అనుకోవు కదా అని అడిగాడు. ఆ మాటకి శ్రావ్య హా చెప్పండి ఏంటో అంది. ఆ తర్వాత హర్ష చెప్పింది విన్నాక శ్రావ్యకు చాలా కోపం వచ్చింది. హర్ష శ్రావ్యకి ఏం చెప్పుంటాడు? ఎందుకు శ్రావ్య హర్ష మీద కోప్పడింది? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.